మైక్ ఎత్తుకోవాలనా?
వస్తుంది.
మాట్లాడతారా?
లే, ఆడ మాట్లాడి. మాట్లాడి.
ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చే.
వెనక్కి రా, వచ్చే. రవీణ.
సార్, ఒకసారి సార్, ఇక్కడికి వచ్చే.
ఉన్నా, ఉన్నా. సార్, వాళ్ళ నలుగురిని పెట్టేస్తారు. రా, రా, నడుచుకుంటూ రండి. అన్నా, అన్నా.
అన్నా, అబ్బాయిని కానీ ముందుకు సార్. నాలుగు అవుతుంది సార్.
ఏ కార్ రా?
లైటింగ్ ఆడ ఉంది కదా?
ఉండరా.
ఎస్ఐ దుర్గాప్రసాద్ నా పేరు. ఆ క్రైమ్ నెంబర్ 47, 48 సంబంధించిన ముద్దాయిల్ని ఈ రోజు మేము ఉదయం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు హాజరుపరచడానికి మేము బై వాక్ వీధిలో నడిపించి ముద్దాయిని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదంతా ఎందుకంటే మరలా తిరుపతిలో ఇలాంటి నేరాలు చేయాలంటే భయపడాలనే ఉద్దేశంతో మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, మా ఎస్పీ గారు, మా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇట్లాంటి నేరాలు మరలా చేయాలంటే ఎవరైనా కూడా భయపడాలనే ఉద్దేశంతో వీళ్ళ వీధిలో నడిపించి కోర్టు వారి ముందు హాజరుపరచడానికి రిమాండ్ నిమిత్తం వాళ్ళని బై వాక్ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.